హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో బీట్రూట్తో ఒక మంచి కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ బీట్రూట్ అంటే ఇష్టపడని వారికి కూడా చాలా బాగా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉంటుందండి. ఇది మనం నేను చెప్పిన విధంగా తయారు చేస్తే కనుక ఉట్టి కర్రీ కూడా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు కాంబినేషన్లో చేశానండి. బీట్రూటు, క్యారెట్ అలాగే పెసరపప్పు వేసి చేశాను. చాలా బాగుంటుందండి. ఇది మీరు రైస్లో తినచ్చు, లేదంటే మీకు చపాతీ కానీ దోశ కానీ అలా దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుందండి. నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకోవాలి. వీటినన్నిటినీ ఒకసారి కలిపేసుకొని 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోవాలి. మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే కనుక పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. 2 రెమ్మలు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేనైతే ఎండుమిర్చి వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి వేయలేదు. ఇవి కూడా చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత బీట్రూటు నేను పెద్దదే తీసుకున్నానండి ఒకటి, దాన్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఫస్ట్ బీట్రూట్ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి తాలింపులో కలుపుకున్న తర్వాత ఈ క్యారెట్ ముక్కలు మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం రెండింటినీ కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పసుపు మొత్తం కలిపేసుకొని దీనిలోకి ముందుగా పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ కప్పు. అది బాగా నానిపోయిన పెసరపప్పు అండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా ఒకసారి పెసరపప్పు బీట్రూట్ ముక్కలు అన్ని ముక్కల్లోకి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఎందుకంటే మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరు రుచికి సరిపడా చూసి వేసుకోండి. వేసుకొని దీన్ని ఒకసారి సాల్ట్ మొత్తం కలిసేలాగా కలిపి వేసుకొని, మనకి బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కదండి, అందుకని కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. క్యారెట్ బీట్రూట్ రెండు స్వీట్గా ఉంటాయి కాబట్టి ఇలా కలుపుకొని మధ్యలో మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలోనే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసానండి. వేసుకొని మధ్యలో మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. బీట్రూట్ క్యారెట్ మొత్తము కూడా ఒక 10 నిమిషాలు సరిపోతుందండి ఉడకడానికి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం కారము ధనియాల పొడి మొత్తం బీట్రూట్ ముక్కలకి అన్నిటికీ కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని దానిలోకి మనం ఎండు కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మనం బౌల్లోకి తీసేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే బీట్రూటు అలాగే క్యారెట్ కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకైనా సరే లేదంటే చపాతీ దోశ దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.